ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి మన ధ్యాన వాక్యము జెఫన్యా గ్రంథము నుండి, పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి జెఫన్యా 2వ అధ్యాయము మొదటి వచనాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రభువు తన యొక్క వాక్కును జెఫన్యా ద్వారా ప్రత్యక్షపరిచి ఆయన ఎటువంటి ఉగ్రతను ఇశ్రాయేలు వారి మీదకి, యూదా వారి మీదకి రప్పించనున్నాడు అనే సత్యాన్ని వెల్లడి చేసి ఉన్నాడు. అయితే ప్రజలు విని ఉన్నారు, మహాపరాక్రమవంతులు రోదన చేస్తూ ఉన్నారు. అప్పుడు ప్రజలు ఏమి చేయాలి? ప్రజలకు దేవుని యొక్క చిత్తము ఏమని తెలియచేస్తూ ఉన్నాడు అనే సత్యాన్ని మనము గ్రహిద్దాం. 2వ అధ్యాయంలో ప్రభు చిత్తాన్ని ఇక్కడ మనము తెలుసుకుంటూ ఉన్నాం. జెఫన్యా 2:1, సిగ్గుమాలిన జనులారా కూడిరండి. He is calling upon the people, gather yourselves together. అందరూ కూడిరండి, ఒకరినొకరు పిలుచుకోండి, ఒకరినొకరు పిలుచుకోండి, అందరినీ సమకూర్చుకోండి, అందరూ కలిసి రండి. గొప్ప పిలుపు ఇస్తూ ఉన్నాడు. ఇంకా దేవుని యొక్క ఉగ్రత గురించి ప్రవచన వాక్యములు వింటూనే ఉంటారా? ఇంకా ఏడుస్తూనే ఉంటారా? రోదన చేస్తూనే ఉంటారా? రండి అని పిలుపునిస్తూ ఉన్నాడు. సిగ్గుమాలిన జనులారా కూడి రండి, పొట్టు గాలికి ఎగురునట్లు సమయము గతించుచూ ఉన్నది. సమయము చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంది. ఆ చేటలో చెరిగిన ఆ యొక్క ధాన్యము ఇలా చెరుగుతూ ఉంటే ఆ గాలికి ఆ పొట్టు ఎగిరిపోతూ ఉంటుంది, పొట్టు ఎగిరిపోతూ ఉంటుంది. అది ఎక్కడికి వెళ్ళిపోతుందో తెలియదు, ఉనికి తెలియని స్థితిలో చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంది. సమయము కూడా అంతే. ఇప్పటి నుండి 2 గంటలు అని అంటే బరువుగా ఉంటుంది, కానీ గతించిపోయిన కాలం గురించి ఆలోచన చేస్తే ఎలా అయిపోయింది, ఇన్ని గంటలు, ఇన్ని రోజులు, ఇన్ని సంవత్సరాలు ఎలా గతించిపోయాయి, అవి మనకు మళ్ళీ దొరుకుతాయా అన్న గొప్ప ఆలోచన మనకు కలుగుతూ ఉంది.
ఇక్కడ ప్రభు అదే చెప్తూ ఉన్నారు. పొట్టు గాలికి ఎగురునట్లు పొట్టు గాలికి ఎగిరిపోతుంది. ఆ విధంగా సమయము గతించుచూ ఉన్నది. ఇక మీకు దేవుని వద్దకు సమకూడి రావడానికి కానీ, కుటుంబాలు కుటుంబాలుగా, ప్రజలందరూ సమాజంగా కానీ కూడి వచ్చి దేవుని వద్ద తమ యొక్క హేయ క్రియలను విడిచి ప్రభు సన్నిధిలో పశ్చాత్తాపడుటకు సమయము చాలా తక్కువగా ఉంది. అందుకని కూడి రండి, కూడి రండి అని ప్రభు పిలుస్తూ ఉన్నాడు. అసలైతే ఇశ్రాయేల్ వారు, యూదావారు దేవునికి స్వాస్థ్యముగా ఉన్న ప్రజలు, పరిశుద్ధ జనాంగము, దేవుని సొత్తైన వారు. వీరికి చాలా పరిశుద్ధమైన దేవుని ప్రజలు అని పేరు. కానీ ఇప్పుడు ప్రభు ఉగ్రతతో ఏమని పిలుపు ఇస్తూ ఉన్నాడు? సిగ్గుమాలిన జనులారా, ఎందుకు తలవంపులు చేసుకున్న పనులు చేశారు మీరు? మీరు దేవునికి అయిష్టమైన, దేవుని విసర్జించిన పనులు చేసి ఉన్నారు కాబట్టి మీకు ఈ పేరు పెట్టి పిలవలసి వచ్చింది అని మనకు అర్థమిస్తూ ఉంది. Gather yourselves together, yea, gather together, O nation not desired. మీరు దేవునికి ఇష్టలుగా లేరు అని ప్రభు పిలుస్తూ ఉన్నాడు. ఇక్కడ మనము జ్ఞాపకం చేసుకోవాల్సిన చాలా ప్రాముఖ్యమైన విషయం ఏమనగా, ఎందువల్ల వీరికి ఇటువంటి చెడు పేరు వచ్చింది, దేవునికి అయిష్టమైపోయారు అని. యిర్మీయా భక్తునికి దేవుని యొక్క వాక్కు ప్రత్యక్షమైనప్పుడు ఈ విధంగా తెలియజేస్తున్నారు. 6వ అధ్యాయం 15వ వచనంలో, వారు తాము హేయక్రియలు చేయుచూ ఉన్నందున, ఒక్కసారి చేసి విడిచిపెట్టారనడానికి లేదు, చేయుచూ ఉన్నారు, చేయుచూ ఉన్నారు. వారు చేయుచూ ఉన్నందున సిగ్గు పడవలసి వచ్చెను. వారికి సిగ్గెందుకు? సిగ్గుమాలిన జనులు అని పేరెందుకు వచ్చింది? ఆ హేయ క్రియలు, ప్రభువుకు అయిష్టమైన క్రియలు, ప్రభుని విసర్జించిన క్రియలు వారు చేయుచూ ఉన్నందున సిగ్గుపడవలసి వచ్చింది. ఏది హేయక్రియ అని మీరు అడుగుతారా? అది బైబిల్లో రాయబడలేదని అంటారా? అది మీకు తెలుసు. దేవునికి ఇష్టమైన కార్యములేవో మీ హృదయంలో ఉన్న మనస్సాక్షి మీకు వెల్లడి చేస్తూ ఉన్నాడు. ఆలోచన చేద్దాము. కానీ వారు ఏమాత్రమును సిగ్గుపడరు, సిగ్గుపడరు, బుద్ధి తెచ్చుకోరు, భయపడరు. అవమానము నొందితిమని వారికి తోచలేవు లేదు.
అయ్యో, దేవునికి ఆయాసకరంగా బ్రతుకుతున్నాము, దేవుని విసర్జించి ఉన్నాము, హేయక్రియలు చేయుచున్నాము కదా అని వారు ఆలోచించని స్థితిలో ఉన్నారు. ఏమాత్రమును సిగ్గుపడరు, అవమానము నొందితిమని వారికి తోచలేదు. కనుక పడిపో వారితో వారు పడిపోతూ పడిపోతూ ముందుకెళ్ళిపోతున్నారు. నేను వారిని విమర్శించు కాలమున వారు తొట్రిల్లుదురు అని యెహోవా సెలవిచ్చుచూ ఉన్నాడు. Were they ashamed when they had committed abomination? Nay, they were not at all ashamed, neither could they blush. Therefore they shall fall among them that fall. At the time that visit them, they shall be cast down, said the Lord. The Lord is very furious with angry, and he wanted to cast them down. It's very serious situation. They are going to face it. యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, మార్గములలో నిలిచి చూడండి, పురాతన మార్గములను గూర్చి విచారించండి, మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకోండి, బుద్ధి తెచ్చుకోండి. పురాతనములో మీ పితరులు ఎలా నడిచి ఉన్నారు, ఎలాగ మేలు కలిగింది వారికి, దేవుడు ఎలాగ నడిపించి ఉన్నాడు, అది కనుగొని అడిగి అందులో నడుచుకోండి, అప్పుడు మీకు నెమ్మది కలుగుతుంది. అయితే వారేమంటున్నారు? అలానే దేవుడు బుద్ధి చెప్పుతూ ఉంటే ప్రవక్తల ద్వారా వారు ఏమని సమాధానం చెప్పుతున్నారు? అప్పుడు మీకు నెమ్మది కలుగును అని ప్రభువు చెబితే, అయితే వారు మేము అందులో నడుచుకోనమని చెప్పుతూ ఉన్నారు. <laughs> మేము నడుచుకోము, అందులో మాకు ఇష్టం లేదు, మేము అందులో నిలవలేము, మేము వారితో ప్రత్యేకంగా మా పితరుల వలె జీవించలేము అంటున్నారు. Thus saith the Lord, stand ye in the ways and see and ask for the old paths, where is the good way, and walk therein, and ye shall find rest for your souls. But they said, we will not walk therein. మేము అందులో నడవనే నడవము అని అంటున్నారు. ఆలోచన చేద్దాము. యిర్మీయా 6:17, మిమ్మును కాపు కాయుటకు నేను కావలి వారిని ఉంచితిని, అనగా ప్రవక్తలు, దైవజనులు, భక్తులను దేవుడు కాపు కాయవారిగా ఉంచి ఉన్నాడు. ఆలకించుడి, వారు చేయు బూరధ్వని వినబడుచూ ఉన్నది. వారు శబ్దముతో వారు గళమెత్తి బూరలు ఊది మరీ చెప్పుతూ ఉన్నారు. అవి నాకు వినబడుతున్నాయి, కానీ మీరు వినలేదు. అన్యజనులారా వినుడి, సంఘము వారికి జరిగిన దాన్ని తెలుసుకొనుము.
సంఘమా, వారికి జరిగిన దాన్ని తెలుసుకొనుము. Therefore hear ye nations and know, O congregation, what is among them. ఏది చెప్పుతున్నాడో ఆ భక్తుడు, ఆ ప్రవక్త ఆలకించండి అంటున్నాడు. భూలోకమా వినుము, ఈ జనులు నా మాటలు వినకున్నారు, నా ధర్మశాస్త్రమును విసర్జించుచూ ఉన్నారు. కనుక తమ ఆలోచనలకు ఫలితమైన కీడు నేను వారి మీదకి రప్పించుచూ ఉన్నాను. భయభక్తులు లేని స్థితిని బట్టి దేవుని యొక్క ధర్మశాస్త్రమును ప్రకటించినప్పటికీ దానిని వినక, దాని ప్రకారం నడవక తమ ఆలోచనల చొప్పునే నడుస్తున్న విధానం బట్టి దానికి కలిగిన ఫలితమే ఈ కీడు. అందువలన మీ మీదికి కీడు రప్పించుచూ ఉన్నాను అని ప్రభువు యెహోవా సెలవిచ్చుచూ ఉన్నారు. Hear, O earth, behold, I will bring evil upon this people, even the fruit of their thoughts. వారి యొక్క ఆలోచనలంతా కూడా కల్మషముతోనూ పాపముతోనూ దేవునికి ఆయాసకరమైన రీతిగా ఆలోచించున్నారు. Because they have not hearkened unto my words. నా మాటలు వారు విననందువల్ల, not to my law, నా ధర్మశాస్త్రమును వారు విననందువలన, దానిని వారు విసర్జించిన అందువలన వారికి కీడు సంభవింప ఉన్నది అని ప్రభు సెలవిస్తున్నాడు. భక్తుల్లాగా చాలా ఖరీదైన వస్తువులను, సామాగ్రిని ప్రభు వద్దకు తెస్తూ ఉన్నారు. ఏమని? ఎక్కడి నుంచి? షేబా నుండి వచ్చి సాంబ్రాణి తీసుకొని వచ్చి పూజిస్తున్నారు. అది నాకేలా అంటున్నాడు ప్రభు. దూరదేశం నుండి వచ్చు మధురమైన చెరుకు ఆ రసము నాకెందుకు? నీ దహన బలులు నాకు ఇష్టమైనవి కావు, మీ బలులయందు నాకు సంతోషం లేదు అని ప్రభు సెలవిచ్చున్నాడు. అందువలనే నా మందిర ఆవరణములకు అడుగు పెట్టుటకు మిమ్మల్ని రమ్మన్నవాడెవడు అని యెషయా గ్రంథంలో ప్రభు మొదటి అధ్యాయంలో గద్దిస్తున్నాడు. దేవుని ఆలయములకు వచ్చి భక్తుల వలె మనము నటన చేస్తే దేవుడు ఎవడు రమ్మన్నాడు మిమ్మల్ని అంటున్నాడు ప్రభు. కావున యెహోవా ఇలా సెలవిచ్చున్నాడు, ఈ జనుల మార్గమున నేడు అడ్డురాళ్ళు వేయుదును. ఎవరు వేస్తారు? దేవుడే. అడ్డురాళ్ళు వేస్తే మీకు మార్గం సరళమవుతుందా? మీరు సునాయాసంగా నడవగలరా? ముందుకు సాగగలరా? తండ్రులేమి కుమారులేమి అందరూ అవి తగిలి కూలిపోతారు, కుప్ప కూలిపోతారు, ఇరుగు పొరుగు వారిని నశించెదరు. Therefore thus Saith the Lord, behold, I will lay stumbling blocks before this people, and the father's sons together shall fall upon them. The neighbor and his friends shall perish. అందరూ సర్వనాశనం అవుతారు. అడ్డురాళ్ళు వేస్తాడట ప్రభు. జ్ఞాపకం చేసుకుందాం. యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, ఉత్తర దేశము నుండి ఒక జనం వచ్చుచున్నది, భూదిగంతములలో నుండి మహాజనము లేచి వచ్చుచున్నది. ఇశ్రాయేలు దేశమునకు ఉత్తర దేశం ఎవరండి? లెబనోన్, సిరియా మొదలగు దేశాలు. వారు వింటిని ఈటను బాగా వాడ నేర్చిన వారు, పరాక్రమశాలులు, ఒక క్రూర జనము. వారు జాలిలేని వారు. వారి స్వరము సముద్ర ఘోష వలె ఉన్నది. వారు గుర్రములెక్కి సవారీ చేయువారు. సీయోను కుమారి నీతో యుద్ధం చేయవలనని వారు యోధుల వలె వ్యూహం తీరి ఉన్నారు. ఆ విధంగానే వారు యుద్ధం చేస్తున్నారు. నా ప్రియమైన వార్లారా, ప్రవచనాలు నెరవేరినయి. అష్షూరీయులు, బబులోను వారు, రోమీయులు, లెబనోను వారు, సిరియా వారు అందరూ యుద్ధమునకు కాలు దువ్వి ఎదురాడి ఉన్నారు. ఈరోజు నా ఆలోచన చేద్దాం. కాబట్టి ఆ దినాన్న వారు యుద్ధం చేసినప్పుడు they shall lay hold on bow and spear. They are cruel and have no mercy. Their voice roareth like the sea. They ride upon horses, set in array as men for war against thee, O daughter of Zion. నీ మీదికి వారు ఒక యుద్ధ వ్యూహంతో వస్తూ ఉన్నారు. దాని గూర్చి వర్తమానము విని మా చేతులు బలహీనమగుచున్నవి. ప్రసవించు స్త్రీ వేదన పడునట్లు మేము వేదన పడుచున్నామని మీరు దుఃఖపడుతున్నారు, ఆయాసపడుతున్నారు, ఏడుస్తూ ఉన్నారు. ఓ డాటర్ ఆఫ్ జయన్ అని ప్రభు సెలవిచ్చుచూ ఉన్నాడు. పొలములోనికి పోకు, మార్గంలో నడవకు, శత్రువులు కత్తిని జులిపిచ్చున్నారు, నలుదుక్కుల భయము తగులుచూ ఉన్నది అని ప్రభు సెలవిచ్చి ఉన్నాడు. నా జనమా, పాడు చేయవాడు హఠాత్తుగా మా మీదికి వచ్చుచున్నాడు. గోనె పట్ట కట్టుకొని బూడిద చల్లుకొనుము, ఏక కుమారుని గూర్చి దుఃఖించున్నట్లు దుఃఖించుము, దుఃఖము సలుపుము అని ప్రభు పిలుపును ఇస్తూ ఉన్నాడు. O daughter of Zion, O daughter of my people, gird thee with the sackcloth and wallow thyself in ashes. Make thee mourning as for as only son.
Most bitter lamentation, for the spoiler shall suddenly come upon us. కాబట్టి నీవు నా జనుల మార్గమును తెలుసుకొని పరీక్షించినట్లు నిన్ను వారికి వన్నె చూచువానిగాను వారిని నీవు లోహపు తుంటాగాను నేను నియమించి ఉన్నాను అని ప్రభు సెలవిచ్చి ఉన్నాడు. ఇప్పుడు మనమేమి చేయాలి అని వారు నేర్చుకోవాలి. కొలిమి తిత్తి బహుగా బుసలు కొట్టుచు ఉన్నది, చాలా భయంకరంగా వస్తూ ఉన్నారు. కాబట్టి యోవేలు 1:4 ప్రకారము కూడి రండి, ఉపవాస దినము ప్రతిష్ఠించుడి, వ్రత దినము ప్రతిష్ఠించుడి, యెహోవాను బతిమాలు కొనుటకై పెద్దలను దేశములను జనులందరినీ మీ దేవుడైన యెహోవా మందిరములో సమకూర్చుడి అని ప్రభు పిలుపునిస్తూ ఉన్నాడు. రాజులు, అధికారులు, పెద్దలు అందరూ అందరూ ఏకముగా కూడి దేవుని సన్నిధిలో, దేవుని మందిరములో బతిమాలు కొనాలి. Sanctify ye a fast, call a solemn assembly, gather the elders and all the inhabitants of the land into the house of the Lord your God and cry unto the Lord. సమయము గతించిపోతూ ఉన్నది. కాబట్టి నా జనులు సమకూడి రావాలి అని ప్రభు పిలిపిస్తున్నాడు. ఈ రోజున సమకూడి వద్దామా? దేవుని సన్నిధి వచ్చి ప్రలాపించుచు గోనెపట్ట కట్టుకొని బూడిద రాసుకొని ప్రభు సన్నిధిలో దీనులమై మేము పాపం చేస్తున్నామని ప్రభు వద్ద పలికి మనము సరి చేసుకుంటే ప్రభు మనల్ని కాపాడతాడు, భద్రపరుస్తాడు, ఉపద్రవం నుంచి ఆయన ఉగ్రత నుంచి తప్పిస్తాడు. ఈ రోజున మన జీవితం ఆయాసకరంగా ఉంది. మన జీవితము పాపముతో నింపబడి ఉంది, బలత్కారంతో నింపబడింది, ఈ లోకపు ఆలోచనలతోని ఈ లోకపు కోరికలతోనే నింపబడి ఉంది. పరిశుద్ధత లేదు, పవిత్రత లేదు. ప్రభువుకై మన హృదయాన్ని, మన జీవితాన్ని ప్రతిష్ఠించుకున్న విధానము లేదు. అందును బట్టి దేవుని యొక్క ఉగ్రత ఆ రోజున ఇశ్రాయేలు వారికి వచ్చింది, ఇప్పుడు ఇశ్రాయేలు వారికి వచ్చింది, ఇప్పుడు విశ్వాసులైన వారి మీద కూడా వస్తూ ఉన్నది. కాబట్టి మనల్ని మనం సరి చేసుకుంటూ విజ్ఞాపన చేస్తే ప్రభు మనల్ని సమకూరుస్తాడు, మనల్ని పవిత్రపరుస్తాడు, మనల్ని సంరక్షిస్తాడు. అట్టి భాగ్యం ప్రభు మనకు అనుగ్రహించాలని వేడుకుందాం. ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్, ఆమేన్.